ఎంతకాలమైందబ్బా మా ఊరు ఆలగడ్డను చూసుకొని. ఒకప్పుడు ఇది మా బస్ స్టాండ్ అనమాట. పాత బస్ స్టాండ్. నేను ఎప్పుడో ఎల్‌కేజీ, యూకేజీ ఆ టైంలో మాకు ఇదే బస్ స్టాప్ అనమాట. ఇప్పుడు వేరేది ఉందనుకోండి. కాబట్టి ఇక్కడ చాలా స్వీట్ మెమోరీస్ ఉన్నాయన్నమాట ఈ బస్ స్టాండ్‌లో. ఓకే. మొత్తానికైతే బస్‌లో ఉన్నా. ఇంటికైతే వెళ్తున్నా. ఇంటికెందుకు వెళ్తున్నానో చెప్పలేదు కదా! అది సర్ప్రైజ్ అనమాట. వెళ్ళాక చెప్తా. రివీల్ చేయ ఇప్పుడే. ఎందుకోసం వెళ్తున్నా ఏంటి అనేది. ప్రెజెంట్ అయితే బస్‌లో ఉన్నా. టైం వచ్చేసి ఎగ్జాక్ట్‌గా 7 అయింది. ఇక్కడ బస్సు ఎక్కేసా. అక్కడ దిగేసరికి మా తమ్ముడు ఎవరో ఒకరు వెయిటింగ్‌లో ఉంటారనమాట నా కోసం. నన్ను పికప్ చేసుకోవడానికి కోసం అనేసి. రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం అనమాట ఇది. సెంటర్‌లో ఉంటది ఎగ్జాక్ట్‌గా స్టాచ్యూ. ఓకే. ఇక్కడ నుంచి మన జర్నీ వ్లాగ్ స్టార్ట్ చేసుకుందాం. అండ్ అలాగే ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటనేది ముందు ముందు చూసేసేయండి. ఎంత కాలమైందో నేను ఇట్లా బస్సుకి ఎగ్జాక్ట్‌గా విండో సీట్‌లో ఉన్నా. ఒక్క నిమిషం. సారీ, మొహానికి బొట్టు పోయింది. బొట్టు లేదనుకోకండి. అదే గాల్లో పోయింది రాత్రే. టికెట్ తీసుకోలే ఇంకా. టికెట్స్ కోసం వెయిటింగ్ అనమాట. టైం చూసారా? పొద్దు పొద్దున్నే బొట్టు కూడా వెళ్ళిపోయింది గాల్లో. బట్ కానీ చాలా బాగుంది. బస్సులో గాలి కూర్చోని మంచిగా ప్రశాంతంగా. ఎవరు ఉన్నా. ఇది వచ్చేసి పాత బస్ స్టాండ్. అయితే ఇక్కడ ఇది నేను స్కూల్‌కెళ్ళే రూట్ అనమాట. ఎప్పుడు ఫోర్త్ క్లాస్‌లో. నర్సరీ టు ఫోర్త్ అనుకుంటా. ఇదే రూటే. ఇక్కడ మా శివాలయం ఉంటది టెంపుల్. గుడికెళ్ళే ముందు ఊర్లోకెళ్ళి ఒక్కొక్కసారి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటా. రెగ్యులర్‌గా అయితే ఏం వెళ్ళనులేండి. అప్పుడప్పుడు నాకు పోవాలి అనిపించినప్పుడల్లా శివాలయంలోకెళ్ళి దండం పెట్టుకొని వెళ్తా. ఇది మా స్కూల్‌కెళ్ళే రూట్ అనమాట. లెఫ్ట్ కొట్టాలి. లెఫ్ట్ కొట్టి మళ్ళీ రైట్ కొడితే స్ట్రైట్‌గా వెళ్ళిపోతే మా స్కూల్ వచ్చేస్తది. ఎంతైనా చిన్నప్పుడు చిన్నప్పుడే. ఆ మెమోరీస్ రావాలనుకున్న రావు మళ్ళీ. ఈ ఆంటీ అప్పటి నుంచి ఇప్పటికి అలానే ఉంది. శివాలయం. వెదర్ చూసినారా ఎంత ఉందో తెలుసా బస్సు నిజంగా. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరికి వచ్చేసినా అనమాట. అంటే నరసాపురం దాటేసిన. ఇంకొక 2 ఊర్లు దాటేస్తే నేను ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ మా నాన్న ఇప్పుడే కాల్ కూడా చేశాడు నాకు. ఎక్కడున్నావమ్మా ఇంకా అని. నేను నరసాపురం దాటానా అని చెప్పా. సరే తమ్ముడు వెయిట్ చేస్తున్నాడులే అన్నాడు. దేవుడా! ఈ రోజంతా నా క్లైమేట్ ఇలానే ఉండాలి. ఎందుకంటే నాకు మళ్ళీ రిటర్న్ ఆళ్ళగడ్డకు వచ్చే పని ఉంది ఇంకెక్కువ. Sorry. Sorry, sorry, sorry. Reveal చేయొద్దనుకున్నాను. నా ఫ్లోలో వచ్చేస్తున్నాయి మాటలు. సో, ఆళ్ళగడ్డలో చిన్న షాపింగ్ ఉందనమాట. అందుకోసమని కొంచెం క్లైమేట్ మొత్తం ఇలాగే ఉంటే నేను కూడా పిల్లలతో హ్యాపీగా ఎండ లేకుండా వెళ్ళడానికి పాసిబుల్‌గా ఉంటది.
అందుకే అడుగుతున్నా దేవుడిని బలంగా, ఎండ లేకుండా ఉండవా ఈరోజు మొత్తం అని. కానీ అబ్బా, ఎంత బాగుందో కదా ఎర్లీ మార్నింగ్ నిజంగా భలే ఉందబ్బా ఇది. నాకైతే భలే నచ్చింది. చల్లగా గాలి వస్తుంది, చలి చల్లగా. కానీ ఎంత బాగుందో కదా లొకేషన్ అయితే. ఓకే, ఆల్మోస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి నగరం. ఒకప్పుడు మేము ఉన్న ఊరు అనమాట. దీన్ని దాటేసుకొని వెళ్ళిపోతాను నేను ఇంకా. కానీ మొత్తానికి వచ్చేసి ఆల్మోస్ట్ దగ్గరకైతే వచ్చేసినట్లా ఉన్నాను నేను. వచ్చేసా. అరే కాళ్ళు నువ్వు పెట్టుకుంటే నేను ఆడ పెట్టుకోవాలరా కాళ్ళు. పెట్టుకో పెట్టుకో. ఏమైందిరా నా కెమెరాకి బూజుగా వస్తుంది లైటింగ్. ఇస్తే బాగా వచ్చింది, ఇప్పుడేం బూజుగా వస్తుంది నా ఫోనే. క్లైమేట్ మరే వాతావరణం భలే ఉంది కదరా, చల్లగా అట్నే. వర్షాలు బాగా పడుతున్నాయి కదా. అక్కడైతే వర్షాలు పడుతుంది, ఒక్కోసారి పడట్లే కానీ పడితే మాత్రం జలపాతాలే ఇంకా అక్కడైతే కనుక. ఎక్కడన్నా మట్టి మశానం ఉంది కాబట్టి తేమ పీల్చుకుంటారా, అక్కడ యావి ఉండవు. పడిన నీళ్ళన్నీ రోడ్ల మీదనే, మోకాల్లో పులిలో పోలేక చిరాకు వస్తుంటారు నాయన. అక్కడ వర్షం పడితే నాకైతే కంపరం వస్తుంది.
మా ఇంట్లో మోకాళ్ళతో వస్తాయి నీళ్ళు, చూస్తావు కదా వాన పడినప్పుడు.
అట్లా కాదురా, ఇక్కడ వర్షం పడితే ఒక ఆనందంగా ఉంటుంది రా నాయన, అందంగా ఉంటుంది, బురద ఉంటుంది ఊరికే అంతే, ఇంకేం ఉండదు. అక్కడ అది కాదే, అది అదే అది ఇంకా ఇక్కడ వర్షం పడితే ఎంత హ్యాపీగా ఉంటుంది, అక్కడ వర్షం పడితే అంత గలీజ్గా ఉంటుంది. నేను ఎవరో ఒక్కరు వస్తారని ఎక్స్పెక్ట్ చేసిన ఇద్దరిట్లో, లేకపోతే ఇద్దరు వస్తారేమో అనుకున్నా ఒకటేసారి వెంటబడి. మొత్తానికి ఇద్దరు బాగా హ్యాపీగా నిద్రపోతున్నారు అనమాట. చల్లగా ఉంది కదా, అందుకు నిద్ర వస్తుంది ఇద్దరికి. పిల్లికి పిల్లి పుట్టిందా? అందుకే నా వాళ్ళు అన్నిసార్లు ఫోన్ చేసి పాప పుట్టింది, పాప పుట్టింది, పిల్లికి పాప పుట్టింది అని పెట్టారు ఇద్దరు. పిల్లి ఎక్కడిది? అప్పుడు నింది ఎట్ట పోయిందన్నారు ఉండే. ఇంకా వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, సేద్యాలు స్టార్ట్ అవుతాయి. పొలాల్లో సేద్యాలు చేసి పంటలు వేయచ్చు, దుక్కి దున్ని పంటలు వేయాలి. ఇంకా పిల్లలు కొడుతున్నారు. వచ్చింది లోయ. ఈ లోయ అయితే నాకు భయం వేస్తుంది. ఈ లోయలో
అది ఎంత బాగా చేసినారు.
వాళ్ళు గుంటలే ఉంటాయి. అబ్బా మోకాలు గుర్తుండే. ఆహా లేచిండ్రమ్మ ఇద్దరు పిచ్చాచాలు, పులి పిచ్చాచాలు. చూడు చూడు చూడు, ఆత్రం చూడు దానికి. ఆగు, ఆగు, ఆగు. చిన్నగా చిన్నగా చిన్నగా. ఓల్డన్ ఓ నన్ను పళ్ళు ఊడిపోయినాయి తొర్రిదానా, రెండు పళ్ళు ఊడిపోయినాయి తొర్రిదానికి. కొట్టిందే. ఓయబ్బో ఆడ కంపు కొట్టలు చిన్న
ఇది
ఇది చిన్న పాప అంట. వీడిని కొట్టి పరి పరి ఇంట్లో కొరి కాలు కొడుకోవాలి. పరి పరిమా పరి. పా ఆ మందు రాజ్యం పా. పా రాచప్ప మందు రాచప్ప. నువ్వు వాడిని కొట్టి చూసిన బాగానే బరుకున్నావు పా. మేకలు బరికినాయా పరి. ఎంత ఎటు కొట్టినావు అమ్మ పిల్లోని రాక్షసి. అమ్మా. దెబ్బకు పిల్లోనికి బొక్క పెట్టినావే. అరే తొర్రోడా, నీకేదరా రెండు పళ్ళు ఊడిపోయినాయి తొర్రి. ఒకటే పరి రెండు పళ్ళు ఊడిపోయినాయి. నక్షత్ర హాయ్ చెప్పు. చేదు నాన్న ఇల్లుకి రా. హాయ్ చెప్పు. రే గుండ్రుగా హాయ్ చెప్పురా నువ్వు కూడా. ఇప్పుడే ఇంటికి వచ్చినాం అనమాట. ఇంటికి రాగానే మా అమ్మ పాలు పెట్టించింది. బ్రష్ చేసుకొని కాఫీ తాగేసిన. వీళ్ళిద్దరికి పాలు ఇచ్చిన, తాగుతున్నారు. నా కాడ వచ్చుంటావా? సరే రాత్రి అజ్జుందులే. అవ్వలు వచ్చినాక మనం బుమ్ పోదాము. బిజీ బిజీగా ఉంది, పలకే సిచ్యువేషన్లో కూడా లేదు మాది. చెప్పు. పిల్లి పిల్ల మూతి కల్లా పూసుకుంటుంది. పిల్లి పిల్లది బిస్కెట్లు పాలు. అవునా? నువ్వు తాగు, నువ్వు పాలు తాగు ఫస్ట్, నువ్వు పాలు తాగు. సరే ఓకే ఫ్రెండ్స్, <coughs> ఫస్ట్ అయితే మ్యాటర్ చెప్పేస్తా. మ్యాటర్ ఏం లేదు, రేపు మా బుడ్డదాని బర్త్డే అనమాట. సో ఉండు నాన్న ఒక్క నిమిషం ఆగు.
మా
రేపు రేపు చిన్ని పాప బర్త్డే, చెల్లి పాపది. నీది అయిపోయిందిలే మొన్న, అప్పుడు అయిపోయింది కదా నీది, ఇప్పుడు పాపది. సో మా నక్షత్ర బర్త్డే అనమాట రేపు. సో నీడ్ your blessings. దానికోసమని నేను ఇంటికి వచ్చాను అనమాట. అప్పుడు వీళ్ళు నన్ను వీడియో చేయనియరు, వీళ్ళ ముచ్చట్లే సరిపోతాయి నాకు ఇంకా. అమ్మా చెప్పమ్మా. అమ్మ పాపకి, అవ్వ అన్నకి. నాకు అర్థమైందిలే. అమ్మ పాపకి, అవ్వ అన్నకి. సో నాన్న చెప్పు, నీకెవరు కావాలా?
అప్పుడు నాకు లీవ్ లేదు కన్నా బంగారం. అజ్జో మా పాల కింద పోతాను. నేను ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాలి. మా అమ్మ మా నాన్న అయితే చిన్న పని ఉండి నరసాపురం దాకా వెళ్ళారనమాట. ఒక అరగంటలో వచ్చేస్తారు. వాళ్ళు వచ్చేసరికి మేము కూడా కొంచెం ఇద్దరికి స్నానాలు చేపించి రెడీ చేసేస్తా. వీళ్ళు రెడీ అవ్వగానే మేము ఆలగడ్డకి వెళ్ళి మా బుడ్డ పాప కేక్ ఆర్డర్ ఇచ్చి కొన్ని కొన్ని అవసరమయ్యే వస్తువులు ఏమేమి ఉన్నాయో తెచ్చుకోవాలన్నమాట. అండ్ అలాగే ఇంకేమున్నాయి అబ్బా, దీని డ్రెస్సెస్ అన్నీ నేను అక్కడి నుంచే పట్టుకొని వచ్చిన. అవి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా, చూసేయండి. ఆ తర్వాత మనం ఆలగడ్డకి వెళ్ళి కేక్ ఆర్డర్ ఇచ్చి వచ్చినవన్నీ తర్వాత యాడ్ చేసుకుందాం. ఓకే, ఒక్క నిమిషం ఆగు, వీడియో చేస్తాను కదా. ఆగుమా, ఒక్క నిమిషం ఆగు చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కనుక నేను జర్నీ వ్లాగ్ అండ్ ఇది కలిపి యాడ్ చేస్తున్నా. ఆ తర్వాత మనం కేక్ ఆర్డర్ ఇచ్చినవి అండ్ ఇంట్లో అమ్మ ఏమేమి వంట చేస్తుంది అనేవి నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తా. Okay, bye bye. ఇక్కడ నుంచి మన వ్లాగ్స్ కంటిన్యూ అవుతాయి, చూసి ఎంజాయ్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రేపు మా బుడ్డ పాప బర్త్డే అనమాట. ఓకే, దానికోసమని నేను ఇంటికి వచ్చా. ఇంకా షాపింగ్స్ స్టార్ట్ అయిపోతాయి. అలాగే ఈ 3-4 డేస్ వీడియోస్ ఇక్కడే కంటిన్యూ అవుతాయి.